శ్రీమన్మహాభారతము రెండు వందల పదకొండవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము నూట నలభై తొమ్మిదవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, వారణావతములో ఉండేటటువంటి పురజనులందరూ ఆ లక్క ఇంటి దగ్గరికి వచ్చి అక్కడ ఇల్లు కాలిపోవటాన్ని చూసి ఇదంతా ధృతరాష్ట్రుడికి చెప్పే దుర్యోధనుడు చేయించాడు, ఇందులో సందేహమే లేదు. అయితే ఈ విషయములో నూనం శాంతనవోపి ఇహ న ధర్మం అనువర్తతే ద్రోణశ్చ విదురశ్చైవ కృపశ్చాన్యే చ కౌరవాః. ఈ విషయములో శంతనపుత్రుడైనటువంటి భీష్ముడు కూడా ధర్మాన్ని పాటించలేదు. ద్రోణుడు, విదురుడు, కృపుడు, ఇతర కౌరవులు కూడా ధర్మాన్ని పాటించలేదు. అయితే మనము దుర్మార్గుడైనటువంటి ధృతరాష్ట్రునకు ఇలా చెబుదాం. ఓ ధృతరాష్ట్ర, నువ్వు కోరుకున్నట్టుగానే జరిగింది, పాండవులను తగులబెట్టావు అని మనమందరము ఒక సందేశాన్ని పంపిద్దాం అని అనుకొని ఇక పాండవుల కోసం అగ్ని ఆ శేషాన్నంతటిని కూడా, కాలిపోయినటువంటి ఆ బూడిదనంతటిని కూడా కదిలించి అప్పుడు ఐదుగురు కుమారులతో సహా కాలిపోయినటువంటి బోయస్త్రీని చూశారు ఆ పురజనులందరూ. అయితే కనకుడు ఆ గృహములో ఉండేటటువంటి సొరంగ మార్గాన్ని ధూళితో పూడ్చివేశాడు. అందుకని ఆ పురజనులు ఆ సొరంగ మార్గాన్ని, ఆ ద్వారాన్ని చూడనే లేదు. ఇక ఆ తర్వాత ఆ పురజనులు పాండవులు, మంత్రి పురోచనుడు అగ్ని ప్రమాదములో కాలిపోయినట్టు ధృతరాష్ట్రునికి తెలియజేశారు.
ధృతరాష్ట్ర మహారాజు అప్పుడు పాండుపుత్రుల యొక్క మరణ వార్తను విని చాలా దుఃఖముతో ఆక్రోశించాడు. అయ్యో, పాండవులు తల్లితో సహా కాలిపోయారు. ఇప్పుడు మళ్ళీ నా సోదరుడు పాండు మహారాజు చనిపోయినటువంటి రోజు జ్ఞాపకం వస్తుంది, మళ్ళీ నా తమ్ముడే చనిపోయినట్టుగా నాకు అనిపిస్తోంది అంటూ ధృతరాష్ట్రుడు దుఃఖిస్తూ కొంతమందిని వారణావతానికి పంపిస్తూ ఉన్నాడు. మీరందరూ వారణావత నగరానికి వెళ్ళండి, ఆ వీరులకు ఆ కుంతీదేవికి కావలసినటువంటి శుభప్రదమైనటువంటి మన కులానికి తగినటువంటి లౌకికమైన కర్మలను బాగా జరిపించండి. అక్కడ వారితో పాటు చనిపోయినటువంటి వారి మిత్రులందరికీ తగిన కర్మలు చేయించండి. ఇంకా ఏమేమి కర్మలు చేస్తే పాండవులకు కుంతికి మంచిదో వాటన్నింటినీ ఎంత డబ్బు ఖర్చైనా సరే జరిపించండి అని వారితో చెప్పి అప్పుడు ధృతరాష్ట్రుడిక మిగతా తన వారందరితో కలిసి పాండుపుత్రులందరికీ తిలోదకాలు ఇచ్చాడు. ఇక ధృతరాష్ట్రుడు, అతని పుత్రులు కౌరవులు, భీష్మ పితామహుడు అందరూ కలిసి గంగాం అభిముఖాయయుః ఏకవస్త్రా నిరానంద నిరాభరణవేష్టనాః ఉదకం కర్తుకామా వై పాండవానాం మహాత్మనాం. ఇక వారందరూ గంగానది వద్దకు వెళ్ళారు. కౌరవులు, ధృతరాష్ట్రుడు, భీష్ముడు వీరందరూ అందరూ వెళ్ళి పాండవులకు తిలోదకాలు ఇవ్వటం కోసమని వారి వారి ఆభరణాదులన్నింటినీ పక్కకు పెట్టి గంగ దగ్గరకు వెళ్ళి అక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పాండవులను జ్ఞాపకం చేసుకుంటూ, ఓ యుధిష్ఠిరా, అయ్యో భీమా, అయ్యో అర్జున, అయ్యో నకుల, అయ్యో సహదేవ అంటూ వారందరి గురించి దుఃఖిస్తూ కుంతి మరణానికి విలపిస్తూ అక్కడ చేరినటువంటి జనులందరూ కూడా పాండవులకు తిలోదకాలు ఇచ్చారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.